నారదుడు నన్ను ఎందుకు అడుగుతావయ్యా, ఆయన ఎప్పుడు కనిపిస్తాడో తెలియదు, ఎప్పుడు కనిపించడో తెలియదు. అటువంటి లీడరు ఏం చేసాం? ఇదిగో చెప్పు, నీకు తెలిసి ఉంటుంది ఎక్కడ పెట్టాడు క్యాంపు. ఎందుకని ఎవరూ లేరు ఆంధ్రాలో, ఎక్కడున్నా కూడా నాకు దొరుకుతాడు. లేడు ఇక్కడ, ఏడా కర్ణాటకలో పెట్టాడా? చెప్పు ఎక్కడ పెట్టాడు? ఢిల్లీలో పెట్టాడా? ఎక్కడ పెట్టాడు క్యాంపు? అయ్యా నేను యథార్థం చెప్తాను, నేను అబద్ధాలు ఎందుకు చెప్తాను, నాకేమన్నా పెళ్ళామా పిల్లలా ఏమన్నా తిరుగుతూ ఉండేటువంటి వాడిని సంచారిని, నాకు అబద్ధాలు చెప్పాల్సిన కర్మ నాకేం పట్టింది, యథార్థం చెప్తున్నా, నేను సన్యాసిని, చూడు నేను నిజమే చెప్తున్నా, నాకు తెలియలేదు బాబు అని. వాస్తవానికి తెలియదు, వాస్తవానికి నారదుడు తెలియదు పాపం అప్పుడు. సరే కనపడితే చెప్పు, ఎవరికి? అతనికి కాదు నాకు, ఎక్కడున్నాడో నాకు చెప్పు, దండయాత్ర చేసి పోతాను అని. తప్పకుండా తప్పకుండా కనపడతానే, నువ్వు సెల్ ఆన్ చేసి పెట్టుకో, నేను అక్కడి నుంచి వెంటనే నీతో మాట్లాడతాను. వెళ్ళిపోయాడు నారదుడు. సరే ఇతనేమో తిరిగి వచ్చేసాడు. నారదుడికి నిద్ర పట్టలేదు. ఎవరైనా ఇల్లు ఖాళీ చేసి వెళితే అర్థం ఉంది, కానీ ఈయన కూడా వెళితే ఇంకా మనకు దిక్కెవరు? ఈయనే కదా ఎదుర్కోవాలి వాడిని. అక్కడే లేకుండా పోయినాడంటే ఏమిటి, బహుశా వీడు సరిగా చూడలేదా అని వెళ్ళి పాపం ఆ పాల సముద్రం అంతా వెతికాడు, ఎక్కడా లేరు. ఆయనే కాదు మొత్తం ట్రూప్ అంతా లేదు. అమ్మవారు లేదు, ఆదిశేషుడు లేడు, గరుత్మంతుడు లేడు. ఏమైనారా? ఓహో గరుత్మంతుడు కూడా లేడంటే క్యాంపే ఇది. ఎందుకంటే వాహనం లేదు కదా, కారు ఉంటే అది వేరే విషయం, కారు కూడా లేదు అని అనుకోని పాపం అక్కడి నుంచి అప్పుడు పాపం నారదుడు తిరిగి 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 తిరిగి, ఎందుకంటే భక్తుడు గనక భగవంతుని వదిలిపెట్టి ఉండలేడు గనక నారాయణ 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 అన్ని చోట్లా తిరిగాడు. చతుర్దశ భువనాలు తిరుగుతూనే ఉన్నాడు. 6 నెలలు అయిపోయింది. నిరసించిపోతా ఉన్నాడు నారదుడు. నారాయణ దర్శనం ఇన్ని రోజులు లేకుండా నేను లేను, ఏంటి అసలు ఇదని. ఆ తర్వాత ఎందుకైనా మంచిది ఒక్కసారి వెళ్ళొద్దాము, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి చూస్తాం వైకుంఠానికి అని వచ్చాడు. వచ్చేటప్పుడు స్వామి శేషసాయి అనంతసాయి పడుకొని ఉన్నాడు. అందరు ఉన్నారు, మొత్తం 4 శంకు చక్రాలతో సహా అన్నీ సిద్ధం అక్కడ. ఈసారి కొద్దిగా నారదుడి దగ్గరికి వెళ్ళి, పూర్వం అయితే అట్లా కాదు, నారాయణ అంటూ పోయేవాడు, ఇప్పుడు మెల్లగా నారాయణ నారాయణ నారాయణమూర్తి అన్నాడు. ఏమి నారద వాల్యూమ్ బాగా తగ్గించావు, ఏం జరిగిందని? ఏం లేదయ్యా, మీకు తెలియంది ఏముంది, మాకేదన్నా కష్టాలు వస్తే నీతో చెప్పుకుంటాం, నీకే కష్టాలు వస్తే మేము ఎవరు?
మేము అటు ఇటు పరిగెత్తాం, అది వేరే విషయం. నువ్వు ఎప్పుడు స్థిరంగా ఇక్కడ ఉండేవాడివి కదా, నువ్వు కూడా లేకుండా పోయావేంటి అని అంటూ, లేదు నారదా నీకు తెలీదు, నేను కేవలం దుష్ట శిక్షణ కోసమే అవతరించను. శిష్టరక్షణే పరిత్రాణాయ సాధునాం is the main thing, అది ముఖ్య ఫలం. వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపన, ఇవన్నీ కూడాను అవాంతర ఫలాలు అవి. ఒక మామిడి చెట్టు వేసేది ఎందుకంటే మామిడి ఫలం కోసమే, కానీ మామిడి ఫలం మనకు ముఖ్య ప్రయోజనం. కానీ ఆకులు అవన్నీ వస్తాయి, కొమ్మలు గిమ్మలు అవన్నీ వస్తాయి, అవన్నీ ఉపయోగించుకుంటాం. కానీ ఏ ముఖ్య ప్రయోజనాన్ని ఆశించి ఇది చేశాము అని కనుక అంటే అది మామిడి ఫలమే. అట్లాగే భక్తుల్ని ఉద్ధరించడమే నాకు ప్రధానమైనటువంటి విషయం. కనుక భక్తుల కోసమే నేను వస్తాను కనుక ఏదో మహాత్ముడైనటువంటి భక్తాగ్రగణ్యుడైనటువంటి ప్రహ్లాదుడు పుడతాడు వీడికి బిడ్డగా. వీడు కష్టపెడతాడు అతన్ని, అతన్ని రక్షించడానికి వస్తాను, మధ్యలో వీడు కారిపోతాడు. అది జరిగేది. నువ్వు మీతో వచ్చిన బాధ ఇదే నారద. మీ దగ్గర డెవోషనే కాదు, ఎమోషన్ కూడా ఎక్కువ ఉంటుంది. అర్థం చేసుకోవాల్సిన బాధ అది. విచారం ప్రధానమయ్యా, అతః విచార కర్తవ్య. ప్రతిదాన్ని ఆలోచించాలి కానీ ఆవేశపడితే ఏమి రాదు ఈ ప్రపంచంలో. ఆహా, అట్లాగా స్వామి, సరే నారదుడు, కానీ నాకు ఒక్క విషయం చెప్పండి అని అడిగాడు. నిజమే, ఆవేశం మాకు అదంతా బాగానే ఉంది, ఇప్పుడు మీరు చెప్పారు అర్థమైంది, కానీ మీరు ఏమనుకోనంటే ఒక మాట అడుగుతా, ఈ 6 నెలలు ఎక్కడున్నారు? అది అంత అవసరమా నారదా? అవసరమే స్వామి, ఎందుకంటే వాడు సామాన్యుడు కాదు. చతుర్దశ భువనాల్లో ఎక్కడ ఉన్నా సరే మిమ్మల్ని గాలించి పట్టేస్తాడు వాడు. వాడు ఇప్పుడు కూడా రోజు అదే దుఃఖంతో ఉండాడు, నేను పోతున్నా వాడిని మధ్య మధ్యలో వాడి దగ్గర పోయేసి వస్తున్నా, కానీ వాడు ఎటు పోయినాడా ఎటు పోయినాడా అని మీకోసం అన్ని వైపులా అందరినీ పంపించి ఉన్నాడు. అందరూ వాడికి సరెండర్ అయి ఉన్నారు. అటువంటప్పుడు తప్పించుకునే అవకాశం లేదు. ఆకాశవాణి కూడా సరెండర్ అయి ఉంది వాడికి. అటువంటి ఆకాశవాణి వాడి దగ్గరే ఉంది ఇప్పుడు. మీడియా అంతా వాడి కంట్రోల్లో ఉంది. కానీ నీ విషయం మాత్రం ఎవరు పట్టలేకపోతున్నారు. వాడు అంటున్నాడు కూడా, ఇద్దరే ఇద్దరు దొరకకుండా తిరుగుతూ ఉండేది. ఒకటి లక్ష్మీపతి, రెండవది ఒసామా బిన్. వీళ్ళిద్దరే దొరకడం లేదు అని నిన్న మాట్లాడుతుంటే కూడా నేను వచ్చాను. ఏమనుకోవద్దు మీరు, నాకు ఆశ్చర్యంగా తెలుసుకోవాలని, ఎందుకంటే మీరు కాబట్టి ఆ విధంగా దాగారు, కానీ ఈయన మళ్ళీ ఆయన్ని కాబట్టి ఇంకోరైతే దాగలేరు. ఎక్కడ దాగారని. నారదా, ఈ ట్రిక్స్ అన్నీ నా దగ్గర అనవసరం, నీకు డైరెక్ట్ కావాలా అడుగు చెప్తా, ఎక్కడున్నాను అంటావు కదా, ఎక్కడున్నా వాడు పట్టుకుంటాడని నువ్వే చెప్తున్నావు కదా, వాడి వరాలు అట్లుండాయని నీకే తెలిసింది, నాకెందుకు తెలియదు? మీ తాత కదా నేను. అవును, మరి నాకెందుకు తెలియదు? తెలుసు, అందుకని అడుగుతున్నా ఎక్కడ దాగావని. ఎక్కడ దాగినా వాడు పట్టుకుంటాడని నాకు తెలుసు గనక వాడి హృదయంలోనే దాగా. ఇది విషయం అర్థమవుతుంది. ఇప్పుడు అహంకారం అనేవాడు ఇట్లా చూస్తాడు కానీ, ఇదిగో చూడు ఏ నారదా, అహంకారం ఇట్లా చూస్తుంటాడు, భక్తుడొక్కడే ఇట్లా చూసేది. తల వంచేవాడు భక్తుడు గనక వాడికి నేను హృదయంలో దొరుకుతాను. హృత్పుండరీకం విరజం విశుద్ధం. కాబట్టి అహంకారి తలెత్తుకొని తిరుగుతూ ఉంటాడే, వాడికి వాడు తల వంచడు, నేను వాడికి దక్కను. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే కవి. వినయం కలిగిందే విద్య, అది వాడికి ఉండదు గనక ఎక్కడైనా వాడు వెతుకుతాడు కానీ తనలో తాను వెతకడు. ఇప్పుడు మార్నింగ్ క్లాస్ చూస్తున్నాం కదా, చూసారా, ఆత్మ అంతటా ఉంది, అంతటా వెతుకుతున్నాం, కానీ నేనే ఆత్మ అనేటువంటి జ్ఞానం లేదు. ఇక్కడుంది అసలు విషయం అంతా కూడాను, ఇక్కడుంది. అందుకని అప్పుడు సంతోషపడ్డాడట, అబ్బా బాబా. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ నారదుని అడిగాడు హిరణ్యకశిపుడు, ఏ నారద ఏమైనా వచ్చిన్నాడని. నారదుడు అన్నాడు, నేను అసలు వెళ్ళలేదు, నాకు తెలియదు, ఇటీవల వెళ్ళినప్పుడు మాత్రం లేడు, ఇంకెక్కడుంటాడులే పిరికి పంద అని తన వాళ్ళనందరినీ పిలిచి, ఇంకా లాభం లేదురా, అతన్ని పట్టుకోవాలంటే అడ్రస్ ఒక్కటే. ఇదే లక్షణాలు ఇప్పుడు ఏముండయి మన కలియుగంలో, అదే లక్షణాలు. దానికి ఒకటే మార్గం. ఇప్పుడు ఏం చేస్తున్నారు చూడండి, ఆయన డబ్బు ఇవ్వలేదు, ఈయన డబ్బు ఇవ్వలేదు, పిల్లల్ని కిడ్నాప్ చేసుకొని పోవడం. అదే ఎప్పుడైతే విష్ణుమూర్తి మనకు దొరకడం లేదో ఈ కిడ్నాప్ కథే. ఎందుకని? తల్లిదండ్రులకి బిడ్డలు ఇష్టం కనుక బిడ్డల కోసం ఏమైనా చేస్తారు. భగవంతుడికి భక్తులు ఇష్టం కనుక భక్తుల కోసం భగవంతుడు ఏమైనా చేస్తాడు, ముందుకొస్తాడు. కాబట్టి వెళ్ళి ఎక్కడెక్కడైతే ఆశ్రమాలు ఉన్నాయో తగలబెట్టండి, గోవులనంతా హింసించండి, సాధువుల్ని దుఃఖపెట్టండి, సజ్జనులంతా కూడా బాధ పెట్టండి, ఇలా చేసుకుంటూ పోండి. రాక్షస కృత్యాలు ఇవన్నీ కూడా ఇలా చేస్తూ ఉంటే పరిత్రాణాయ సాధునాం గనక, సాధువులు కష్టపడుతూ ఉంటే భగవంతుడు చూడలేడు గనక, అది ఆయన లక్షణం, వీక్నెస్ గనక బయటపడతాడు, బయటపడతాను నేను వచ్చేస్తాను ముందుకే పోండి అని. ఇక వీళ్ళు వెళ్ళి పెట్టాల్సిన బాధలంతా కూడాను పెడుతూ ఉన్నారు. ఈ సమయంలో హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు జన్మించాడు. అది ఇంకా గుణనిధియగు ప్రహ్లాదుని గుణములనేకములు గలవు గురుకాలమునన్ గణుతింపన శక్యంబులు ఫణిపతికి బృహస్పతికిన్ భాషాపతికిన్. పదప్రయోగం భాషాపతి పోతన. గుణనిధియగు, సముద్రాన్ని జలనిధి అని ఎందుకంటామంటే అక్కడ జలం తప్ప రెండో వస్తువే ఉండదు, అందువల్ల జలనిధి, అగాధమైన జలనిధి అది. అట్లాగే గుణనిధి, గుణనిధి ఎవరు? ప్రహ్లాదుడు. ప్రహ్లాదుల్లో సుగుణాలు తప్ప రెండవది లేనే లేవు. కళ్యాణకరమైనటువంటి గుణాలకు ఆయన నిధి. నిధి ఆయన దగ్గరే ఉన్నాయి గుణాలన్నీ. అటువంటి వాడు పుట్టగానే గుణనిధియగు ప్రహ్లాదుని గుణములనే కములు గలవు. ఏ పరీక్షిత్ చెబుతూ ఉన్నాడు అక్కడ నారద మహర్షి మీ తాతతో, ఆ ప్రహ్లాదుని యొక్క గుణాలట అసంఖ్యాకములట అయ్యా, లెక్క పెట్టలేరట. ఎప్పుడు ఎందుకు లెక్కెట్టలేరయ్యా? టైం సరిపోదా? గురుకాలమునన్. గురుకాలమునన్ అంటే చాలా కాలం, సుదీర్ఘంగా. ఎంత కాలం మనం లెక్కెట్టినా ఆ మహాత్ముల్లో ఉండేటువంటి, ప్రహ్లాద కుమారుల్లో ఉండేటువంటి సుగుణాలని ఇన్ని అని చెప్పలేమంట. గణుతింప.